జై శ్రీమన్నారాయణ. INDURU TIRUMALA క్షేత్రంలో స్వామివారికి జరగబోయే వసంతోత్సవానికి మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. ఉదయం తొమ్మిది గంటల నుంచి స్వామికి విశేష స్నపన సేవ తర్వాత జరిగేటువంటిది వసంతోత్సవం. స్వామికి రంగులతో అర్చన చేస్తారు. ఆ అర్చన చేసేప్పుడు పెద్దవాళ్ళు కాకుండా చిన్నపిల్లలు కృష్ణుడికి అభిముఖంగా ఉండి వారి చిన్నారి చేతులతో ఆ రంగులను అద్దుకొని కృష్ణునికి రంగులతో వసంతాన్ని చల్లేటువంటి ఒక ఉత్సవం. వీరి మధ్యలో ఈ మధ్యనే పుట్టినటువంటి చిన్న చిన్న లేగదూడలన్నీ కూడా స్వామి చుట్టూ చేరి ఉంటే వాటిపైన కూడా పిల్లలు వసంతాలను ఆడుతూ వసంతాలను చల్లుతూ కెమికల్స్ ఫర్టిలైజర్తో చేసినటువంటి రంగులు కాకుండా మీరు చూస్తున్నటువంటి న్యాచురల్ ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటి రంగులు ఈ వసంతకాలంలో మొట్టమొదటిగా పూసే పువ్వు ఈ మోదుగ పువ్వు. దీన్నే ప్రాంతీయ భాషలో మొగిలి రేకు, మొగిలి పువ్వు అని కూడా అంటారు. కృష్ణుడికి ఈ మోదుగ పూలతో చేసినటువంటి సహజ సిద్ధమైనటువంటి రంగులతో చేసేటువంటి ఉత్సవాన్ని వసంతోత్సవంగా తిరుమలలో నిర్వహిస్తారు. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాల పరిస్థితుల్లో ఏవో రంగులు కెమికల్స్తో చేసిన రంగుల్ని తీసుకొచ్చి చల్లుకునేటువంటి సాంప్రదాయం మనం చూస్తున్నాం. వాటి వల్ల చర్మ రోగాలతో పాటు అనేకమైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి. భగవంతుడు మన చుట్టూ మన ప్రాంతంలో ఇలా విశేషించి మోదుగ చెట్లను ఇచ్చాడు. ఈ మోదుగ పూలతో చేసినటువంటి ఒక వాసన, సువాసన ఉన్నటువంటి ఆ రంగుని మనం స్వామికి వసంతోత్సవంలో చల్లబోతున్నాం. మీ ఇంట్లో ఐదు సంవత్సరాల లోపు చిన్నపిల్లలు ఉన్నట్టయితే వారందరినీ చక్కగా తెల్లని వస్త్రాలతో అలంకరణ చేసి సోమవారం నాడు ఉదయం తొమ్మిది గంటలకల్లా వచ్చేయండి. స్వామితో, శ్రీకృష్ణుడితో, ఆయన గోవులతో, ఆ లేగదూడలతో లీలా విశేషంతో జరిగేటువంటి ఈ ఉత్సవంలో మీరంతా భాగస్వాములు కావాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.